మేషరాశి వారికి మే పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతిక ఒకటో పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశివారు భూములు మరియు బంగారం కొనుగోలుకు సరైన సమయం కాదు. ఆకర్షణీయంగాను మంచి తెలివితేటలతో ఉన్నప్పటికీ ఈ వారం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త వహించండి. ఆర్థిక లావాదేవీల విషయం ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగస్తులకు కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి. సామరస్యంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. విదేశీ ప్రయత్నంలో ఉన్నవారికి సరైన సమయం కాదిది. వివాహేతర సంబంధాల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు నరదిష్టికి గురవుతారు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని ప్రతి శనివారం దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.